ఉల్లి, ఆలు, టమాటా ఇవి లేనిదే మనకు రోజు గడవదు. కానీ వీటి ధరలు చూస్తే షాక్ అవ్వాల్సిందే. మార్కెట్లో కూరగాయలు, నిత్యావసర సరుకుల కోసం అడుగు పెట్టాలంటే భయపడి పారిపోయే పరిస్థితి నెలకొంది. నెల రోజుల నుంచి పరిస్థితి మరీ దారుణంగా మారడంతో సామాన్యుడి నెత్తిపై ధరల మోత మోగుతోంది. వాతావరణ మార్పులు, ప్రకృతి విపత్తులు పంటల దిగుబడిపై ప్రభావం చూపిస్తుంటే మరోవైపు దళారులు కృత్రిమ కొరత సృష్టించి జనాలు ఏమైనా కొనాలంటే పారిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. ఇది కాదన్నట్టు షాంపూలు, సబ్బులు, బిస్కెట్లు వంటి ఎఫ్ఎంసీజీ గూడ్స్ ధరలు పెంచే ఆలోచనలో కంపెనీలు ఉన్నట్లు తెలుస్తోంది. ఓవైపు రిటైల్ ద్రవ్యోల్బణం అదుపులోనే ఉందని ప్రభుత్వాలు చెబుతున్నా సామాన్యులకు ఆ ప్రభావం ఎక్కడా కనిపించని పరిస్థితి. మొత్తంగా ఏం కొందామన్నా ఏం తిందామన్నా జేబుకు చిల్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. మరి ఇలానే కొనసాగితే సామాన్యుల పరిస్థితి ఏంటి?
ధరల పెరుగుదల అనే అంశం ప్రపంచ దేశాలను పట్టిపీడిస్తోన్న సమస్య. భారత్ లాంటి అధిక జనాభా గల దేశంలోనైతే చాలా పెద్ద సమస్య. ఎందుకంటే ఇక్కడ మధ్య, దిగువ మధ్యతరగతి ప్రజలే ఎక్కువగా ఉన్నారు. రోజూ కూలీ పని చేసుకోనిదే చాలామందికి భోజనం కూడా లభించని పరిస్థితి. ఈ సమయంలో వేల రూపాయలు నిత్యావసరాలకు, కూరగాయలకు ఖర్చు చేయడం వారికి తలకు మించిన భారంగా మారుతోంది. ఏ స్థాయిలో ఉన్న కుటుంబమైనా తక్కువలో తక్కువ నెలకు 5,000 రూపాయలు ఖర్చు పెట్టకపోతే ఆ నెల గడవని పరిస్థితి. దీంతో ఇంటి బడ్జెట్ ఇంతింతై అన్నట్టు పెరుగుతోంది. ప్రపంచ వ్యవసాయ వాణిజ్యంలో కీలకంగా మారిన భారత్కు ఇలాంటి పరిస్థితులు కొంతకాలం నుంచి పునరావృతం అవుతూనే ఉన్నాయి. మార్కెట్లో కూరగాయల ధరలు సామాన్యులను ఠారెత్తిస్తున్నాయి. ప్రధానంగా బియ్యం, పప్పులు, వంట నూనెలు ప్రతిదీ ధరలు పెరగడంతో జనం జేబులు ఖాళీ అవుతున్నాయి. నిత్యావసరాలైన కాయగూరలు, నూనెలు, తృణధాన్యాల ధరల పోటుతో ఆహార ద్రవ్యోల్బణం 10% మించిపోయింది. రిటైల్ ద్రవ్యోల్బణం ఎన్నడూ లేని స్థాయిలో కొండెక్కి కూర్చుంది. దీన్ని 4% నియంత్రించడమే లక్ష్యమని, అందుకు 2 ఏళ్ల వ్యవధి పడుతుందని ఆర్బీఐ అధికారులు 2022లోనే హామీ ఇచ్చినా పరిస్థితుల్లో ఎలాంటి ప్రభావం లేదు.
దేశీయంగా వినియోగ ధరల సూచీ ఆధారిత చిల్లర ద్రవ్యోల్బణం ఆగస్టులో 3.65%గా ఉండేది. అది సెప్టెంబర్లో ఒక్కసారిగా 5.49%, ప్రస్తుతమైతే అది 6.21%కి ఎగబాకినట్లు తాజా లెక్కలు చెబుతున్నాయి. ఆర్బీఐ నిర్దేశిత హేతుబద్ధ స్థాయిని దాటేసి 14 నెలల గరిష్టానికి చేరిన ద్రవ్యోల్బణంతో సాధారణ జనాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సగటు చిల్లర ద్రవ్యోల్బణం 4.5%గా నమోదు కావచ్చని భావిస్తున్నప్పటికీ ధరలను చూస్తే ఎక్కడా ఆ పరిస్థితి కనపడడం లేదు. రిటైల్ ద్రవ్యోల్బణం గురించి మాట్లాడుకున్నప్పుడు మూడు అంశాలు ప్రధానంగా చర్చకొస్తాయి. ధాన్యాలు, నూనె వస్తువులు, కూరగాయలు. ఈ మూడింటి ధరలు పెరగడంపైనే ఇది ఆధారపడి ఉంటుంది. ఇక దేశంలోని బాస్మతీయేతర బియ్యాన్ని ఇతర దేశాలకు ఎగుమతి చేయడంపై గత ఏడాది విధించిన ఆంక్షలు తొలగించడంతో పాటు పారాబాయిల్డ్ బియ్యంపై సుంకాన్ని 10%కి తగ్గిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే దేశంలో బియ్యం ధరల్లో పెరుగుదల వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి అవుతున్న బియ్యం ఎగుమతుల్లో భారత్ వాటా దాదాపు 45% వరకు ఉంటుంది. దీంతో బియ్యం ధరలకు రెక్కలు వచ్చాయి. వంట నూనెల విషయానికొస్తే పామ్, సన్ఫ్లవర్ నూనెల దిగుమతి సుంకాలను ప్రభుత్వం పెంచడం కూడా వాటి ధరలను అమాంతం పెంచేశాయి. అంతర్జాతీయ మార్కెట్లో కూడా ధరలు వృద్ధి చెందడం మరింత ప్రతికూలంగా మారింది. అటు వంట నూనెల దిగుమతిలో ప్రపంచంలోనే రెండో అతిపెద్ద దేశంగా ఉన్న భారత్ 58% నూనెల అవసరాలు దిగుమతుల ద్వారానే భర్తీ చేసుకుంటోంది. దీంతో ధరలు అమాంతం పెరిగిపోయాయని నిపుణులు చెబుతున్నారు. కీలకమైన కూరగాయలది ద్రవ్యోల్బణంలో ముఖ్య పాత్రగా చెప్పుకోవచ్చు. ఏ పరిస్థితి వచ్చినా మొదట పెరిగేది కూరగాయల ధరలే. కొంతకాలంగా టమాటా, ఉల్లి, ఆలూ ధరలతో పాటు అన్ని రకాల కూరగాయలు కొండెక్కి కూర్చున్నాయి. గత ఏడాది ఆగస్టు నుంచి ఈ ఏడాది ఆగస్టు వరకు కూరగాయల ధరల్లో సగటున 30% పెరుగుదల నమోదైనట్లు ఆర్బీఐ ఓ నివేదికలో తెలిపింది. ప్రస్తుతం ఉల్లిపాయ ధర 40 నుంచి 60 రూపాయలు ఉండగా టమాటా కూడా ఇంచుమించు అదే స్థాయిలో ఉంది. వర్షాలు, వరదల కారణంగా ఇతర రాష్ట్రాల్లో కూరగాయల దిగుబడి తగ్గడంతో పాటు సరఫరా వ్యవస్థలో వచ్చిన అంతరాయం వల్ల ధరలు విపరీతంగా పెరిగాయి.
నిత్యావసర కూరగాయల ధరలు పెరగడాన్ని రిటైల్ ద్రవ్యోల్బణం అంటారు. ఈ రిటైల్ ద్రవ్యోల్బణం గత 2-3 నెలల నుంచి గణనీయంగా పెరుగుతూ వస్తుంది. సెప్టెంబర్ నెలలో చూసినట్టయితే 9.24%గా ఉన్న రిటైల్ ద్రవ్యోల్బణం అక్టోబర్ నెలకు వచ్చేసరికి 10.28%గా ఉంది. దీనికి గల ముఖ్య కారణాలు మనం అన్వేషించినట్టయితే సరఫరా గొలుసు అంతరాయము, ఉత్పాదక వ్యయం పెరగడము, ఉత్పాదకు సంబంధించిన అవుట్పుట్ రాకపోవడము, అలాగే డిమాండ్ ఆధారిత ఇన్ఫ్లేషన్ పెరగడము.
ఈ కొన్ని కారణాల వల్ల రిటైల్ ద్రవ్యోల్బణం గణనీయంగా పెరుగుతూ వస్తుంది. దీనికి సంబంధించి డిసెంబర్, ఇది మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా రిటైల్ ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉంటూనే వస్తుంది గత కొన్ని నెలలుగా. దీనికి సంబంధించి డిసెంబర్ 6న ఆర్బీఐ మానిటరీ పాలసీ కమిటీ తీసుకునే వడ్డీ రేట్లపై తీసుకునే కీలక నిర్ణయం బట్టి ఈ రిటైల్ ద్రవ్యోల్బణం కిందికి దిగి వచ్చే ఆస్కారం ఉండబోతుంది. ఇలాగే ఒకవేళ మంచి నిర్ణయం తీసుకుని వస్తే రేట్లు తగ్గి అన్ని కూరగాయలు రిటైల్ ద్రవ్యం తగ్గి అన్ని కూరగాయలు అందరికీ అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది.
ధరలు పెరుగుతాయని ముందుగానే అంచనా వేస్తున్న కొంతమంది వ్యాపారవేత్తలు నిత్యావసరాలను దాచేస్తున్నారు. మార్కెట్లో కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు. ఇదేగాక దళారుల వల్ల రైతులు దగా పడటం కూడా ఇటీవల ఎక్కువైంది. మార్కెట్లో వీరంతా సిండికేటుగా మారి ఒకే రకమైన ధరలకు కొనుగోలు చేస్తున్నారు. దీంతో గత్యంతరం లేక తప్పని పరిస్థితుల్లో రైతులు తక్కువకే పంటలను విక్రయించాల్సి వస్తోంది. వినియోగదారులకు మాత్రం ధరల విషయంలో ఎలాంటి ఉపశమనం లభించడం లేదు. రైతులు ఇటు సామాన్య ప్రజలు ఇద్దరూ నష్టపోవాల్సి వస్తోంది. అయితే ఎలాగైనా ప్రభుత్వాలే చొరవ తీసుకుని ఈ వ్యవస్థకు అడ్డుకట్ట వేయాలని కోరుతున్నారు. ఇక ధరల పెరుగుదలలో ఎఫ్ఎంసీజీ గూడ్స్ కూడా చేరనున్నాయనే సంకేతాలు వినిపిస్తున్నాయి. షాంపూలు, సబ్బులు, బిస్కెట్ల వంటి ఫాస్ట్ మూవబుల్ కన్జ్యూమర్ గూడ్స్ తయారు చేసే కంపెనీలు మరోసారి ధరలు పెంచే ఆలోచనలో ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం కంపెనీలకు లాభాలు తగ్గడమే. అలాగే వస్తువుల తయారీకి ముడిసరుకు ధరలు విపరీతంగా పెరగడమేనని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. అంతేగాక ప్రకటనల ఖర్చులు కంపెనీలపై తీవ్ర భారమవుతుంది. దీంతో కంపెనీలు తమ ఖర్చులను తగ్గించుకోవడానికి ఆ ధరలను ప్రజలపై వేయక తప్పని పరిస్థితి. అటు పట్టణాల్లో అమ్మకాలు కూడా భారీగా తగ్గాయి. ప్రధానంగా కొన్ని కంపెనీలు సెప్టెంబర్ త్రైమాసికంలో తీవ్రంగా నష్టాలను చవిచూశాయని నిపుణులు భావిస్తున్నారు. ఇక రిటైల్ ద్రవ్యోల్బణం గురించి మాట్లాడుకున్నప్పుడు రైతుల గురించి ప్రధానంగా చర్చించుకోవాలి. మన దేశం వ్యవసాయ ఆధారిత దేశం. రైతులు పండించే పంటలపైనే మనం ఆధారపడి జీవిస్తున్నామన్నది సత్యం. నిజానికి 10 ఏళ్లలో కందిపప్పు, మినప్పప్పు, ఉల్లిపాయలు వంటి 22 నిత్యావసర సరుకులు బాగా పెరిగినట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. ఇక వాతావరణ మార్పులతో వ్యవసాయ దిగుబడులు నానాటికీ దెబ్బతింటున్నాయి. దాంతో సరఫరాలో సమస్యలు ఎదురవుతున్నాయి. 70 రకాల పంటల సాగుకు వీలున్న భారత్లో 20 రకాలే ఎక్కువగా పండుతున్నాయి. అందులోనూ కొన్ని పంటలు కొన్ని రాష్ట్రాల్లోనే అధికంగా సాగవుతున్నాయి. ఆ ప్రాంతంలో విపత్తులేమైనా సంభవిస్తే సరఫరా గొలుసులన్నీ ప్రభావితమవుతున్నాయి. కొన్నింటికి ఇంకా దిగుమతులపైనే ఆధారపడాల్సి రావడమూ ప్రతికూలమవుతోందని నిపుణులు అంచనా వేస్తున్నారు.
ఈ సంవత్సరం వాతావరణంలో వర్షాలు కూడా ఆశించిన స్థాయిలో లేకపోవడం, అదేవిధంగా దిగుబడి కూడా ఆశించిన స్థాయిలో లేకపోవడంతో ధరల యొక్క ఒడిదుడుకులు అనేటువంటిది ఎదుర్కొంటూ ఉన్నాము. ముఖ్యంగా ఇటు కూరగాయలు కావచ్చు, గోధుమలు కావచ్చు, నిత్య ఆహార వస్తువులు ఏవైతున్నాయో వాటి దిగుబడి పెరగకపోవడం, ప్రత్యామ్నాయంగా ప్రభుత్వాలు ఇతర దేశాల నుంచి దిగుమతులు చేసుకోకపోవడం ఒకవైపు అయితే, మనకు కనీస మద్దతు ధర రూపంలో ఆహార వస్తువుల ధరలు కూడా అంటే ద్రవ్యోల్బణం పెరగడానికి ఒక కారణంగా కూడా చూడొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎప్పుడైతే ఉత్పత్తి పెరుగుతుందో, ఉత్పత్తి పెరిగినప్పుడు వాటి యొక్క ధరలు తగ్గుదల మనం సాధారణంగా చూస్తుంటాం. కానీ ఇక్కడ ఈ యొక్క కనీస మద్దతు ధర ఏదైతే ఉందో అన్ని కాలాల్లో ఫిక్స్డ్గా ఉండడం కూడా మనకు ఈ ద్రవ్యోల్బణం కొంత పెరగడానికి ఆస్కారం కనబడుతుంది. అంతేవిధంగా అంతర్జాతీయంగా ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ప్రైస్లు కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉండటం కూడా ఈ యొక్క ద్రవ్యోల్బణ పరిస్థితులు. ఎందుకంటే మనం కూడా చాలా రకాలైనటువంటి నేటికి భారతదేశం వ్యవసాయ దేశమైనప్పటికీ కూడా వంట నూనెలు కావచ్చు, మిగతా అనేక రకాల వ్యవసాయ ఉత్పత్తులను మనము భారీగానే దిగుమతి చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క దిగుమతులపై ఆధారపడడం తగ్గించుకొని ప్రత్యామ్నాయ పద్ధతుల్లో వ్యవసాయానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలను కూడా అందించాల్సిన అవసరం ఉంది.
మన దేశంలో ధరలు నియంత్రించడం అనేది ప్రభుత్వం చేపట్టాల్సిన చర్యే. అందుకోసం వ్యవసాయంలో ప్రత్యేక ప్రణాళికలు తీసుకురావాలి. ముఖ్యంగా రైతులకు సాగు, అమ్మకంతో పాటు నిల్వ సదుపాయాలు కల్పించాలి. నేరుగా ప్రభుత్వమే కొనేలా చర్యలు తీసుకోవాలి. సీజన్ బట్టి ఆహార పంటల ఉత్పత్తుల సాగు పెంచడం, తగ్గించడం లాంటివి చేయాలి. దేశీయ అవసరాలను బట్టి అన్ని ప్రాంతాల్లో ఆహార ఉత్పత్తుల సాగును ప్రోత్సహించాలి. అలాగే ప్రజలను దోచుకుంటున్న దళారీ వ్యవస్థపై నిఘా పెట్టి రైతులకు, వినియోగదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలి. అప్పుడు మాత్రమే ధరలు అదుపు చేసే ప్రయత్నం సఫలీకృతమవుతుంది.